గత కొద్ది రోజులుగా షర్మిల గారి మీద, విజయమ్మ గారి మీద కేసు పెట్టింది కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుంది అనే ప్రచారం ఎక్కువ జరుగుతుంది. అసలు వాస్తవం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు అవ్వాలంటే సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయాలండి. ఈ కేసులో తను జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నాడు, 12 ఏళ్ళు అవుతుంది. ఈ కేసుని క్విక్గా విచారణకి తీసుకోవాలి. దానికి సంబంధించి మీరు సిబిఐ హైకోర్టు వారికి, హైదరాబాద్ సిబిఐ కోర్టుకి ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వమని ఇంకొక పిటిషన్ వేయాలి. ఆల్రెడీ సుప్రీంకోర్టు ఏ ప్రజాప్రతినిధి మీదైనా సరే ఆర్థిక నేరాలుండా, సివిల్ నేరాలుండా, క్రిమినల్ నేరాలుండా, తర్వాత భూ కబ్జాలు కానీ ఎలాంటి నేరాలు ఉన్నా కూడా విత్ ఇన్ 1 year లోపల విచారణ పూర్తి చేసి దాన్ని ముగిచేయమన్నారు. కేసును కొట్టేయటమో శిక్ష వేయటమో చేయమన్నారు. అయినా కూడా మరి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి కేసు విషయంలో ఇంత జాప్యం జరుగుతుంది. అసలు ఇంకోటి ఏంటంటే ఇన్ని అంశాల మీద పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఇన్ని అభియోగాలు ఉండి ఇన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి, వీటిని వెంటనే విచారించి నన్ను దోషిగానో నిర్దోషిగానో ప్రకటించండి. నేను ప్రజా జీవితంలో ఉన్నాను, ప్రజలకు నేనేం సమాధానం చెప్పుకోవాలి? నేను మొన్న 2024 ఎలక్షన్లో కూడా ఓడిపోయాను, నా మీద ఇన్ని కేసులు ఉండటం కూడా ఒక కారణంగా అని నేను భావిస్తున్నాను. ఒకవేళ కనుక అవి కనుక కొట్టేశారనుకోండి, నేను నిర్దోషిగా ధైర్యంగా చెప్పుకోగలుగుతాను అని ఆయనే ఒక పిటిషన్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టుకి ఎన్వి రమణ గారిని ప్రధాన న్యాయమూర్తిగా చేస్తున్న ప్రొసీజర్లో ఆయనకి సంబంధం లేకపోయినా కూడా ఒక బహిరంగ లేఖ రాశాడు. దాని మీద సుప్రీంకోర్టులో అంతర్గతంగా విచారణ కూడా చేశారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్వయంగా లేఖ రాశాడని ఒక బహిరంగ లేఖ రాశాడు. అట్లాగే ఇప్పుడు ఒక బహిరంగ లేఖ ఇప్పుడు విజయమ్మ గారు కూడా రాసింది వాళ్ళ కుటుంబంలో గురించి ఒక బహిరంగ లేఖ ఆయన కూడా ప్రధాన న్యాయమూర్తికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, ప్రైమ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్కి రాసి నా మీద ఉన్న కేసుల్ని సత్వరం విచారణ చేసి విత్ ఇన్ 1 year లోపల ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉందని వాటికి సంబంధించిన అంశాలను కూడా ఉటంకించాలి. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వటానికి ఉన్న కొన్ని అంశాలు కూడా ఆయన లేఖల్లో ప్రస్తావించాడు మొన్న ఈ మధ్య, ఫలానా సెక్షన్ ప్రకారం నాకు ప్రతిపక్ష నాయకుడు ఇవ్వచ్చు అని. అలాంటప్పుడు ఈ సెక్షన్ సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు కూడా నన్ను ఎందుకు ఇలా మగ్గబెడుతున్నారు ఈ కేసుల విషయంలో, నాకు మానసికంగా బాధగా ఉంది, నిద్ర పట్టట్లేదు. ఎవరికైనా ఆరోపణలు ఉన్నప్పుడు ఎట్లా నిద్ర పడుతుందండి? ఇప్పుడు ఆయన నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుకున్నా కూడా మనశ్శాంతి ఏముంటుంది? అన్ని కేసులు తల నెత్తి మీద ఉన్నప్పుడు అవి కనుక తీసి పడేసాడు అనుకోండి, అప్పుడు ప్రశాంతంగా బైబిల్ చదువుకోవచ్చు ఆయన కూడా.